తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో భాగంగా మండలంలోని శానిటేషన్ కార్మికులకు బుచ్చినాయుడు కండ్రిగ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రక్త పరీక్షలు, ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ దేశ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రత బాగుండాలి. ఆ పరిశుభ్రత చేసే శానిటరీ కార్మికులు కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి వారందరూ వారి యొక్క ఆరోగ్య పరిస్థితులను పరీక్ష చేసుకుని డాక్టర్ గారి సలహాలతో ఆరోగ్యాన్ని పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీఓ త్రివిక్రమరావు, పంచాయతీ సెక్రటరీలు, ల్యాబ్ టెక్నీషియన్ అనూష తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనకు మన ప్రధానమంత్రి గారు స్వచ్ఛత హి సేవ అనే కార్యక్రమాన్ని ఇప్పుడు పదహైదు రోజులు జరుగుతూ ఉంది, రెండో తారీఖు వరకు జరుగుతుంది. ఇందులో భాగంగా మన దేశాన్ని స్వచ్ఛ స్వచ్ఛంగా ఉంచుకోవాలంటే, ఆరోగ్యకరంగా ఉండాలంటే శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉండాలంటే మీ వల్ల మీ పైన ఆధారపడి ఉండాలి. మీరు ఎంత శుభ్రంగా చేస్తే ఊరు గ్రామాలు అంత శుభ్రంగా ఉంటుంది, గ్రామాలు అంత శుభ్రంగా ఉంటే అందరూ ఆరోగ్యంగా ఉంటారు అనే ఉద్దేశంతో పెట్టి దీంతో ఈ ఇందులో భాగంగా మీరు కూడా ఆరోగ్యంగా ఉంటేనే కదా అన్ని చేయగలుగుతారు అనేసి అని గవర్నమెంట్ మీకు అందరికి కూడా బ్లడ్ టెస్ట్లు అవన్నీ కూడా చేయమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అందుకోసమని మిమ్మల్ని ఈ రోజు ఇక్కడికి పిలిపించాము. మీకు అందరికి కూడా బ్లడ్ టెస్ట్ చేసి వాటి యొక్క రిపోర్ట్లు అన్ని కూడా మీకు ఇస్తారు. ఇదే మీరు ప్రైవేట్లో వెళ్ళి చేసుకోవాలంటే మూడు నాలుగు వేలు అవుతుంది ఖర్చు. అటువంటిది ఇక్కడ మీకు ఫ్రీగా గవర్నమెంట్ ద్వారా చేయిస్తారు. ప్రతి ఒక్కరు ఉండి మీరు చేసుకునేసి మిగిలిన వాళ్ళు కూడా పంపించండి. రెండు గంటల వరకు చేస్తూ ఉంటారు. రెండు గంటల లోపల మిగిలిన వాళ్ళు కూడా పంపిస్తా అంటే వాళ్ళు కూడా చేస్తారు. ఇక నెక్స్ట్ స్వచ్ఛత హై సేవ అంటే రోగాలు అనేకమైనటువంటివి మనకు మన భారతదేశంలో ఉన్నాయి.
Hello
అవన్నీ పోవాలంటే వాటికన్నిటికీ కారణం ఏమంటే మురికి, దుమ్ము, ధూళి, మురికి, గలీజు.
hello hello sir
ఇవి శుభ్రమైందంటే మనకు రోగాలన్నీ రాకుండా ఉంటాయి.
sir sir అవును సార్, అవును అవును సార్, అవును సార్.
అవన్నీ చేయాలంటే మీరే చేయాలి. మీరు చేయాలంటే మీరు కూడా బాగుండాలి. మీరు బాగుండాలంటే కొన్ని కొన్ని జాగ్రత్తలు మీరు కూడా తీసుకోవాలి. ఇప్పుడు డైలీ శానిటేషన్ కాలువలు ఉప్పుడికలు తీసి తీనేస్తా వెళ్తారు. ఆడికి తీసిన తర్వాత మీకు చేతులకి, మీ కాళ్ళకి, మీ శరీరానికి మురికి క్రిములు అంటుకుంటాయా లేవా?
సార్ నమస్తే సార్.
అంటుకుంటాయి.
Sir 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 sir
మీరు వెళ్ళి అలాగే ఆహారం తీసుకోవడమో లేదంటే పిల్లల్ని ఎత్తుకోవడమో జరిగిందంటే ఏమవుతుంది?
sir
ఆ ఇన్ఫెక్షన్ మీ కడుపులోకి వెళ్ళి మీకు ఇబ్బంది అవుతుంది, మీ కుటుంబ సభ్యులకి ఇబ్బంది అవుతుంది.
hello.
కాబట్టి రెగ్యులర్గా మీరు శుభ్రత అనేది పాటించాలి. అంటే వర్క్ చేసుకున్న వెంటనే ఇంటికి వెళ్ళి బాగా చేతులు కానీ ఒళ్ళు కానీ సోప్ వేసుకుని బాగా రుద్ది కడుక్కోవాలి. అలాగే వెళ్ళి భోంచేయడము, అలాగే పిల్లల్ని ఎత్తుకోవడము, అలాగే ఇంట్లోకి వెళ్ళి పాత్రలు అవి తాకడం అటువంటివి చేయకూడదు.
హలో.
తర్వాత పని చేసిన తర్వాత కూడా మీ యొక్క బట్టలు కూడా బాగా క్లీన్గా శుభ్రంగా ఉతుక్కుని మళ్ళీ బాగా ఉండేదిగా వేసుకోవాలి. ఆ మురికి బట్టలు అలాగే వేసుకుని ఆ మురికి గుడ్డలతోనే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నారంటే వాటి ద్వారా కూడా మీకు ఇన్ఫెక్షన్ అనేది అవుతుంది. అలాగే ఇప్పుడు ముళ్ళ కంపల్లో చెదతల్లో దూరి పని చేయాల్సి వస్తుంది. చెప్పులు ఖచ్చితంగా వేసుకోండి. లేకుండా ఉంటే ముళ్ళు గుచ్చుకోవడం కానీ సీసా పెంకు తెగడం కానీ జరిగిందంటే ఇన్ఫెక్షన్ అవుతుంది అనమాట.
సార్.
ఆ విధంగా ఏదన్నా ముళ్ళు కానీ లేదంటే మీరు పని చేసేటప్పుడు పార తగలడము లేదంటే చీల గుచ్చుకోవడము జరిగిందంటే ఇమీడియట్ గా వెంటనే వచ్చి మీరు ఇక్కడ హాస్పిటల్కి వచ్చి టీటీ ఇంజెక్షన్ వేసుకోవాలి.
సార్ నమస్తే సార్. అవును సార్, అదే మండల ఫిష్ సార్ ఉన్నాను సార్.
ఆ టీటీ ఇంజెక్షన్ ఏమంటే అది సెప్టిక్ కాకుండా, చీము పట్టకుండా, ఆ గాయం పెద్దది కాకుండా, మీకు ఇబ్బంది కాకుండా కాపాడుతుంది.
సరే సార్, మాకు కొందరు అబ్జెక్షన్ చేస్తున్నారు సార్ విలేజ్లో.
మీరు కానీ లేట్ చేశారంటే అది సెప్టిక్ అయ్యి గ్యాంగ్రీ ఫామ్ అయిపోయేసి వేళ్లు తీసేయడము, కాళ్ళు తీసేయడము పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. అలాగే మీకు కొందరు షుగర్ పేషెంట్లు ఉంటారు, కొందరు బీపీ పేషెంట్లు ఉంటారు. మీరందరూ కూడా మనకు రెగ్యులర్ గా మీ మీ విలేజ్లకి వన్ నాట్ ఫోర్ వస్తుంది. అక్కడికి వెళ్ళి రెగ్యులర్ గా చెకప్ చేసుకోవడము, అక్కడ నెలకు ఒకసారి టాబ్లెట్స్ ఇస్తారు, వాటిని రెగ్యులర్ గా తీసుకోవడము.
హలో.
లేదు అక్కడ రాలేదనుకుంటే మీరు ఇక్కడికైనా వచ్చినారంటే ఇక్కడైనా ఆఫీస్ని చేస్తారు, చేయించుకునేసి మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలి.
సార్ అవును సార్.
రెగ్యులర్ గా టాబ్లెట్స్ అవి తీసుకోవాలి. ఇక ఆహార విషయం కూడా టయానికి భోజనం చేయడము, టయానికి టిఫిన్ చేయడము, మందులు వేసుకోవడం అనేది కూడా చేసుకోవాలి. ఇంకా మీకు శ్రమ అనేది ఎలాగ ఉంటుంది కాబట్టి అది అవసరం లేదు, ఎక్సర్సైజ్ అది.